మీకేం కావాలి గుట్టకు అని అంటే మాకు ఏది అడిగినా కానీ ఇప్పటి వరకు అన్ని అభివృద్ధి కార్యక్రమం లోపల ఇచ్చుకుంటూ వస్తున్నది. ఈ క్రమం లోపలనే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా రథోత్సవాన్ని శ్రీరాముల వారి కళ్యాణం 6వ తేదీన అవుతుంది. ఎదుర్కోళ్ళోత్సవం గరిమిళ్ళ వారి వీధిలో అవుతుంది 5వ తేదీ నాడు రేపు సాయంత్రము. ఎల్లుండి శ్రీరాముల వారి కళ్యాణం గుట్ట మీద జరుగుతుంది. దీని తర్వాత 7వ రోజు మనకు పౌర్ణమి రోజు బండ్లు తిరుగుతాయి. ఏది గుట్ట చుట్టూ మన 7వ రోజు అని అంటే 11వ తేదీ అవుతుంది. 12వ తేదీ రోజున మనకు రథయాత్ర 5 రోజుల పాటు ఈ యొక్క నగర పురవీధుల గుండా తిరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రథయాత్ర లోపల మాకు ఇక్కడ ఉన్నటువంటి ఈ పుర జనులందరూ కూడా మాకు సహకరించి గత అనేక సంవత్సరాలుగా కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఈ యొక్క రథాన్ని జనరల్గా ముదిరాజులకు ఎక్కడనైనా కూడా మనకు చెరువులు ఇవి మన మీద ఉంటాయి ప్రతి గ్రామం లోపల కానీ ఎక్కడ చూసినా కానీ మాకు ఆ భగవంతుడు ఇక్కడ ఇది రథాన్ని గుంచేటువంటి అవకాశం అప్పటి నుంచి కూడా ఎండోమెంట్ వాళ్ళు కట్టడి పెట్టి మాకు ప్రతి సంవత్సరం కూడా ఆ కట్టడి ప్రకారం డబ్బులు ఇస్తారు. మాకు ఇచ్చేది తిప్పిన రోజు మాకు 10 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటాం, అవి దాచుకుంటాం, మాకు భగవంతుడు ఇచ్చిన భాగ్యం అని చెప్పి. కాబట్టి ఈ యొక్క అన్ని కులాల సమ్మేళనము కలయికనే ఈ యొక్క రథయాత్ర. కాబట్టి మనం ఇక్కడ ఉన్నటువంటి
బ్రహ్మోత్సవాలు 6/4/2025 ఆదివారం నుండి 26/4 గురువారం వరకు రంగరంగ వైభవంగా జరిపేందుకు ఈరోజు కొండా దంపతుల నాయకత్వంలో, కొండా దంపతుల ఆదేశం మేరకు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమానికి పెద్దలు చింతాకుల సునీల్ గారు, మరి ముఖ్యంగా ఏంటంటే శ్రీ గోవిందరాజ స్వామి ఉత్సవాలు అనేది గత 1000 సంవత్సరాల పైనుండి వరంగల్ నగరంలో చారిత్రాత్మకమైన గోవిందరాజ స్వామి ఆలయం. వాస్తవంగా చెప్పాలంటే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లనో ఇక్కడ గోవిందరాజ స్వామి అట్లా. ఆ రకంగా ఈ ఆలయ అభివృద్ధి కోసం ఇలా భగవంతుడు ఆ గోవిందరాజ స్వామి దయ వల్లనో, ఇక్కడ ఉన్న భద్రకాళి దయ వల్లనో, ఇక్కడ ఉన్న దేవాలయ దయ వల్లనో, వాస్తవంగా చెప్పాలంటే గౌరవనీయులైనటువంటి శ్రీమతి కొండా సురేఖ గారు ఇక్కడ శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత అదృష్టవశాత్తు తెలంగాణలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కావడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే ఇవాళ గోవిందరాజ స్వామి ఆలయం డెవలప్మెంట్ కోసం లిఫ్ట్ సౌకర్యం పెడదామని చెప్పి నవీనాన్న గారితో చెప్పడం జరిగింది. మేడం గారు, కొండా మురళీధర్రావు గారు కూడా, కొండా సురేఖ మేడం గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎన్ని నిధులు కావాలో చేస్తాం, గోవిందరాజ స్వామి చరిత్ర ఉన్న దేవాలయం.
నారాయణ. ఈ యొక్క అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ గోవిందరాజ స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరము చేసుకునే విధంగానే అత్యంత వైభవోపేతంగా మన యొక్క గోవిందరాజ స్వామి గుడి పైన మనకున్నటువంటి నాయకత్వము, ఇక్కడ ఉండబడేటువంటి శాసనసభ్యురాలు మా మంత్రి గారు అయినటువంటి కొండ మురళీధర్ రావు గారు సురేఖమ్మ ఆధ్వర్యంలో అంత అంగరంగ వైభవంగా ఎంతో వైభవోపేతంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. మాకు ఇప్పటికే ఈ యొక్క కళ్యాణ తంతు కూడా మొదలై 2 రోజులు అవుతున్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ మా యొక్క యువ నాయకులు గోపాల నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో ఇవాళ గోవిందరాయగుట్ట మెట్ల ప్రాంగణంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ పేరు పేరున వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అతి పురాతనమైనటువంటి ఆలయము, దీని ప్రతిష్టను కొనసాగించాలని చెప్పేసి సంకల్పంతో మనకున్న మా మంత్రి గారైనటువంటి అక్క ఆదేశంతో ఇక్కడే ప్రతి నిత్యము ఈవో గారు కూర్చొని ప్రతి కార్యక్రమాన్ని కూడా పర్యవేక్షించుకుంటూ మనకు ఏ లోటుపాటు లేకుండా, గతంలో ఇక్కడ మంచినీళ్ళు లేకపోయేది.